మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ నుండి దూరం అవ్వడానికి మీకు తెలియకుండానే మీరు చేసే చిన్న చిన్న తప్పులే కారణమని మీకు తెలుసా? కోటీశ్వరుడు అవ్వాల్సిన మీ భర్తను పేదరికంలోకి నెట్టే ఆ అలవాట్లేంటో మీకు తెలుసా? ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి. అరకొర జ్ఞానం ప్రమాదకరం. ఎందుకంటే ఐదవ తప్పు మనమందరం ప్రతిరోజూ తెలియకుండానే చేస్తున్నాం. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మీ జీవిత దిశనే మార్చవచ్చు. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖసంతోషాలు మరియు మీ కర్మలకు అర్థం కావచ్చు. ఈ ప్రయాణం పూర్తయ్యే వరకు నాతోనే ఉండండి. ఒక స్త్రీ మనసు పెడితే ఇంటిని స్వర్గంగా మార్చగలదు. కానీ తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల అదే ఇల్లు నరకంగా మారవచ్చు. ఈరోజు మన శాస్త్రాలు మరియు పురాణాలలో చెప్పినట్లుగా స్త్రీలు పొరపాటున కూడా చెయ్యకూడని కొన్ని అలవాట్ల గురించి తెలుసుకుందాం. 1. ఉదయపు దినచర్య. ఇంటి ఇల్లాలు దినచర్య ఉదయం పూటనే మొదలవుతుంది. లేచే సమయం. శాస్త్రాల ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే స్త్రీ ఇంట్లో దేవతలు నివసిస్తారు. ఆలస్యంగా లేవటం. ఆలస్యంగా నిద్రలేవటం, ముఖ్యంగా మంగళవారం, గురువారం మరియు శుక్రవారాల్లో ఆలస్యంగా లేస్తే ఇంటిపై శని, రాహు మరియు కేతువుల చెడు దృష్టి పడుతుంది. గడప పూజ. ఉదయం లేచిన వెంటనే ఇంటిని, ముఖ్యంగా గడపను శుభ్రం చేసి నీళ్లు చల్లి అందమయ్య ముగ్గు వెయ్యాలి. ఇలా చేయడం వల్ల మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానించినట్లవుతుంది. ఏ ఇంటి గడప శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి తనంతట తానే వస్తుంది. 2. కేశాలంకరణ. స్త్రీల జుట్టు పొడముగా ఉండటం శుభసూచకం. కాని జుట్టును నడుము కంటే కిందకు వదిలేయటం, విరబోసుకోవటం ఇంట్లో దురదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. శాస్త్రాల ప్రకారం జుట్టును ఎప్పుడు జడలా లేదా కొప్పులా వేసుకుని నడుంపై భాగంలో ఉండేలా చూసుకోవాలి. ఇది ఇంట్లోని ప్రతికూల శక్తిని అడ్డుకుంటుంది. 3. వంటగది నియమాలు. వంటగది అన్నపూర్ణాదేవి స్థానం. ఇక్కడ చేసే తప్పులు మొత్తం కుటుంబంపై ప్రభావం చూపుతాయి. ఎంగిలి పాత్రలు. రాత్రి పడుకునే ముందు వంటగదిని మరియు ఎంగిలి గిన్నెలని తప్పనిసరిగా శుభ్రం చెయ్యాలి. ఎంగిలి పాత్రలను రాత్రంతా అలాగే వదిలేయటం దారిద్ర్యానికి కారణమవుతుంది. ఖాళీ పాత్రలు. ఖాళీ పాత్రలను ఎప్పుడూ గ్యాస్ స్టవ్ మీద ఉంచకూడదు. ఇది ఇంట్లో ధాన్యపు కొరతకు కారణమవుతుంది. నైవేద్యం. వంట చేసేటప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టకముందే ఆహారాన్ని రుచి చూడటం పెద్ద తప్పు. ఎంగిలి చేసిన ఆహారాన్ని దేవుడికి అర్పించలేము. ఇది దేవుని ఆగ్రహానికి కారణం కావచ్చు. 4. చీపురు మరియు తలుపులు. చీపురు గౌరవం. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి చీపురును కాలితో తన్నటం, దానిని దాటటం లేదా దానితో జంతువులను కొట్టటం మహాపాపం. ఇది ఇంట్లో అనారోగ్యం మరియు ఆర్థిక ఇబ్బందులను తెస్తుంది. తలుపు శబ్దం. ఇంటి తలుపులు తీసేటప్పుడు లేదా వేసేటప్పుడు శబ్దం వస్తే వెంటనే సరిచేయండి. ఆ శబ్దం వచ్చే ఇంట్లో లక్ష్మీదేవి కోపగించుకుని వెళ్ళిపోతుంది.
5. సాయంత్రం మరియు బయటకు వెళ్లేటప్పుడు పాటించాల్సిన నియమాలు. సాయంత్రం చెత్త. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చటం లేదా చెత్తను బయట పారేయటమంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని మీరే ఇంటి నుండి బయటకు పంపినట్లు. అన్ని శుభ్రతా పనులు సూర్యుడు అస్తమించేలోపే ముగించాలి. భార్యాభర్తల గొడవలు. భర్త పనిమీద బయటకు వెళ్లిన వెంటనే ఇల్లు ఊడ్చటం లేదా వారు వెళ్లేటప్పుడు గొడవ పడటం, కోపగించుకోవటం అస్సలు చేయకూడదు. అలంకరణ. నుదుటిన బొట్టు, చేతికి గాజులు లేకుండా భర్తను బయటకు పంపడం కూడా అశుభం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మన కథాశాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.